ఉన్న డిఎస్సి ఈ ఈరోజు వివిధ జిల్లాల నుంచి అభ్యర్థులు డిఎస్సి ఆస్పిరియన్స్ వచ్చి ఈ దర్బార్కి అజెండా అవ్వడం జరిగింది మరి డిఎస్సి అభ్యర్థులకు ఉన్నటువంటి సమస్యల మీద ఈరోజు లోకేష్ గారికి ఇవ్వడం జరిగింది రాష్ట్ర వివిధ జిల్లాల నుంచి చాలామంది అభ్యర్థులు వచ్చారు ఎక్కువగా ఈరోజు దర్బార్లో ఈ డిఏ టెక్టో డిఎసి సంబంధించినటువంటి అప్లికేషన్స్ ఎక్కువ వచ్చాయి అయితే నేను కూడా వెళ్ళి లోకేష్ గారికి ఇష్యూస్ చెప్పడం జరిగింది ఇవ్వడం జరిగింది అందరితో సారు ఏమన్నారంటే ఉండదు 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 చెప్తాను దీంట్లో దాపరికం లేదు ఏమీ లేదు సారు ఏమన్నారంటే మేము ఆల్రెడీ సిలబస్ నవంబర్ ఎండింగ్ రిచేశాం సిల నన్ను అడిగారు సిలబస్ ఇచ్చి ఎన్ని నెల అయినప్పటికైనా అడగటం జరిగింది సుమారు ఏడు ఎనిమిది నెలలు అయింది సార్ అన్నాను మరి ఆరు ఏడు నెలలు అయినప్పుడు మరి మీరు చదువుకోకుండా పిల్లలు చదువుకోకుండా ఏం చేస్తున్నారు అని అడిగి అడగటం జరిగింది అయితే నేనేమన్నానంటే సార్ పిల్లలు అంటే మీ మీ నుంచి వారిఫికేషన్ రాలేదు సార్ ఫలానప్పుడు డేట్ డేట్ రాలేదు కాబట్టి నేను చెప్తానే ఉన్నాను ఆల్రెడీ ఎస్సీ వ్యారిఫికేషన్ అయిపోయిన వెంటనే ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు అట్టిన నోటిఫికేషన్ ఇచ్చేస్తాను అని నేను చెప్పాను ఆల్రెడీ నా తప్పే లేదు అని సార్ చెప్తుందండి అదే నేను ఇంకో ఇష్యూ అడి పాయింట్ అడిగాను సార్ మీరు ఆల్రెడీ చెప్పారు సార్ పిల్లలు మాకు అందరికీ చెప్పారు సార్ టెట్కి డి టెట్కి టెట్ నోటిఫికేషన్కి దాని ఎగ్జామ్కి తొంభై రోజులు ఇస్తాము బీఎస్సీ నోటిఫికేషన్ దాని ఎగ్జామ్కి తొంభై రోజులు ఇచ్చాం ఇస్తామని చెప్పారు సార్ సో ఆ ఉకేషన్తో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆరు లక్షల మంది మేము పెట్టిన అంటే తొంభై రోజులు కాదు మేము ఆల్రెడీ ఆరేడు నెలలు మేము ఇచ్చేసాము తొంభై రోజుల కంటే ఎక్కువ ఇచ్చేసేసాము ఇంకోటి ఏంటంటే రేపు జూన్కి ఎగ్జామ్ జరిగిపోతాయి అదే మాకు కొత్త పిల్లలు వస్తారు టీచర్స్ రిక్రూట్మెంట్ జరగాలి అదేవిధంగా కొత్త స్కూల్స్ ఇవన్నీ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం కాబట్టి దీంట్లో మార్పు లేదు కాబట్టి జూన్లో ఎగ్జామ్స్ జరిగిపోతాయి అని చెప్పడం జరిగింది కొంచెం చూడటం పరిశీలించిన సార్ అంటే నో నో క్వశ్చన్ కదా సో దీని మీద ఆల్రెడీ అనపించేది లేదు కాబట్టి జూన్లో ఎగ్జామ్స్ జరిగిపోతాయి అని చెప్పడం జరిగింది కాబట్టి ఈరోజు చాలామంది డెట్ డిఎస్సి మీద మరి మెమోరామ్స్ ఇవ్వడం జరిగింది ఎక్కువ పర్సెంట్ సో దీని మీదే రావడం జరిగింది వయోపరి ఇంకోటి వయోపరిమితి కూడా అడిగారు నేను కూడా అడిగాను ఆల్రెడీ పెంచేసాము నలభై నాలుగు కమిట్మెంట్ అయిపోయింది సో దాంట్లో మార్పు ఏమి వయోపరిమితిలో మార్పు ఏముండదు ఇంకోటి నేను చెప్పడం జరిగింది ఇంకోటి ఏంటంటే సార్ డెబ్బులో కొంచెం చాలా సమస్యలు ఉన్నాయి కొన్ని తీసుకోవట్లేదు అదేవిధంగా పర్సంటేజ్ ఇష్యూ యువసీస్ పర్సంటేజ్ ఇష్యూస్ ఇవన్నీ ఉన్నాయి సార్ మరి వాళ్ళకి ఓసీస్కి ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి వారికి యాభై పర్సెంట్ ఇచ్చారు మరి ఇప్పుడు తగ్గిస్తూ ఉన్నారు మరి అప్పటి నుంచి ఇప్పుడు వరకు వాళ్ళు చదవలేదు కదా సార్ మరి వాళ్ళు వాళ్ళకి ఒక నెల రోజులు ఉన్న టైం మరి ఇప్పుడు ఒక నెల రోజులు ఉంది మరి ఈ నెల రోజులు ఏదైతే అది సంబంధం లేదు నేను ఆల్రెడీ ఇచ్చేసాము మేము ఇప్పుడు పెంచే ఇప్పుడు అవసరమైతే ఎన్ని సెటిల్ అయి చేస్తాము కాబట్టి ఎగ్జామ్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జూన్ నుంచి జరిగిపోతాయి సో దానికి కమిట్మెంట్ అయ్యి మీరందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పిల్లలకి పేర్వలసి కోరుతున్నాం అని చెప్పలేదు ఇది జరిగినటువంటి అంశం కాబట్టి దీన్ని బట్టి మీరు మరి మీ నిర్ణయం మీది జాగ్రత్త చూసుకోవాల్సిందో మేము అందరి పెద్దలు ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి డిఎస్సి ఆ ప్రతి ఒక్కరు కొంతమంది స్పో స్పోర్ట్స్ ఇష్యూ మీద వచ్చారు సో దాని గురించి కూడా చెప్పడం జరిగింది ట్వంటీ ట్వంటీ ఫోర్ అప్లై చేసే అప్లై చేశారు వాటి గురించి అప్లై సరే ఇది పరిశీలి కొన్ని విషయాలు కొన్ని ఇష్యూస్ ఉన్నాయి వాటి పరిశీలిస్తాము అని చెప్పడం జరిగింది కానీ ఎగ్జామ్ ఎగ్జాము ఇంకో డెట్ అడిగారు డెట్తో అభ్యర్థుల తప్ప డెట్ కూడా అడిగారు టెట్ ఆల్రెడీ ఇచ్చేసాము రిజల్ట్స్ ఇచ్చేసాము ఇవి టెట్ అనేది రాదు ఆల్రెడీ టెట్లో క్వాలిఫై అయ్యారు వీళ్ళందరూ రాకపోతే నెక్స్ట్ వచ్చేటటువంటి వాళ్ళు నెక్స్ట్ నెట్కి ప్రిపేర్ అవుతారు అని చెప్పి నేను చెప్పడం అయితే అదేవిధంగా మరి నేను ఇంకోటి వచ్చాను ఫిఫ్టీ వన్ జీవో ప్రకారం ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం రెండుసార్లు ప్రతి ఆర్థానికి ఒకసారి టెక్టర్ల వ్యవసాయం అయితే ఆల్రెడీ జరిగిపోయింది ఇప్పటికీ లేట్ అయిపోయింది మాకు టీచర్స్ కావాలి జూన్లో జూన్ జూలై కదా టీచర్స్ అపాయింట్మెంట్ జరగాలి కాబట్టి ఈ కమిట్మెంట్తోనే ప్రభుత్వం ఉంది కాబట్టి నోటిఫికేషన్ అనేది వచ్చేసేసింది ఎగ్జామ్స్ అనేవి జూన్ ఆరు నుంచి జరుగుతాయి కాబట్టి దీని ప్రకారం రాష్ట్రవ్యాప్తంగా ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఉండాలి చెప్పడం థ్యాంక్ యూ Muito obrigado.